దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వచ్చేసి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన 7 మాటల్లో మరి మొదటి మాటను జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, అక్కడ మొదటి మాట లూకా సువార్త 23 అధ్యాయము 34 వచనములో యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. చూడండి, తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఎంతో బాధ, మరి ఎంతో దుఃఖము, వేదన, మరి రక్తమంతా శరీరం నుంచి కారిపోయింది, మరి ఎంతగానో ఇబ్బంది పెట్టారు, హింస పెట్టారు, మరి బాధ పెడుతున్నారు. అటువంటి సమయంలో మరి తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు అనమాట. చూడండి, ఎంతైనా దేవాది దేవుడు గనక ఎంతో తగ్గింపు, ఎంతో బాధ, ఆయాసం, మరి గాలి పీల్చుకోలేని పరిస్థితి, ఒక మాట కూడా పలకలేని పరిస్థితి ఆయనది. అంత దీన స్థితిలో కూడా, అంత ఇబ్బందులు కూడా తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎవరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఎవరిని క్షమించమని అడుగుతున్నాడంటే అక్కడ చూడండి, సద్దూకయ్యులు, పరిసయ్యులు, మరి శాస్త్రులు, ఇంకా ఇంకా అనేక ప్రజలు వారిని తనని ఇబ్బంది పెట్టిన వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నట్టుగా మన లేఖనం తెలియజేస్తుంది. చూడండి, ఎవరైనా అంత ఇబ్బంది పెట్టినప్పుడు ఒక్క మాట కూడా అనకుండా ఎవరైనా ఉంటారా? కానీ యేసు ప్రభు మాత్రం ఒక్క మాట కూడా అనలేదు. కానీ వారిని ఇంకా ప్రేమిస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ప్రేమిస్తూ క్షమించే మనసు కలిగి ఉన్నది, క్షమించమని తండ్రికి కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, మరి ఎంత వేదన, ఆ తల్లి కూడా అక్కడే ఉన్నది, ఎంతో బాధ, తల్లి కళ్ళ ముందే కుమారుడు ఆ రీతిలో మరి బాధపడటం, మరి హింసపడటం, మరి హేళన, హెచ్చడి, అవమానము, గేలి చేశారు. ముఖం మీద మరి అది గుడ్డ వేసేసి మరి వారిని పిడిగుద్దులు గుద్దారు. ఎవరో నిన్ను గుద్దింది, ఎవరో నిన్ను కొట్టింది ప్రవచించమని మరి అన్నారు. అలాంటి హెచ్చడి హేళన చేసే ఆ ప్రజలతోటి, ఆ ప్రజల మధ్య వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ రోజులో చూసినట్టయితే గనక మరి క్రైస్తవ బిడ్డలు కూడా మరి మనకి ఒక మాట అంటే మనం పడలేము గనక, అంటే అంత తగ్గింపు, అంత ఓర్పు, అంత సహనము అది ఎక్కడి నుంచి వచ్చింది? తండ్రి కాడి నుంచి వచ్చింది అనమాట. తండ్రి పనుల మీద ఆయన వచ్చాడు, తన ప్రాణాన్ని తనే స్వయంగా మరి బలి అర్పించడానికి వచ్చి ఉన్నాడు గనక తనకు అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. వారే మరి ఇబ్బంది పెట్టిన వారి కొరకేనా అంటే కాదు కాదు, కానీ మరి నీ కొరకు నా కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనం పాపులం, ఈ ప్రతి పాపి కొరకు ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, క్షమించే మనసు కలిగి ఉన్నాడు. చూడండి, సర్వ మానవాళి కోసం ఆయన ఒక్కసారే రక్తాన్ని క్రయధనం చేసిండు కనుక అందరి కొరకు, భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు కూడా ఆయన విజ్ఞాపన చేస్తున్నట్టుగా అక్కడ లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఇంకా చూసినట్టే కనుక లూకా సువార్త 6వ అధ్యాయము 28వ వచనం, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. చూడండి, మిమ్మును అని అంటే చూడు, అది మనకి చెప్తా ఉన్నాడు అనమాట. అంటే తను ప్రార్థన చేసిండు, మనకి చెప్తా ఉన్నాడు. మనను కూడా ఎవరైనా బాధ పెట్టిన వారు ఉన్నట్టయితే మరి వారిని కూడా మనం ఏం చేయాలి? క్షమించాలి, ప్రార్థన చేయాలి, వారి కొరకు విజ్ఞాపన చేయాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44 వచనంలో కూడా మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. చూడండి, ఎంత మంచి మాట.
అంటే మన శత్రువులు ఎవరైతే ఉంటారో దుష్టుడు, మరి మనుషుల రూపంలో కూడా ఉండొచ్చు శత్రువులు, కానీ ఎటువంటి వారైనా కానీ క్షమించమని చెప్తున్నాడు. క్షమించి వారి కొరకు మనల్ని ఎవరైతే బాధ పెడతారో, హింస పెడతారో, మరి హెచ్చడి హేళన చేస్తున్నారు క్రైస్తవ బిడ్డలు కూడా ఈ రోజులలో చూసినట్టయితే ఎంతో వేదనకు గురి చేస్తున్నారు. అయినప్పుడు కూడా శత్రువుని ప్రేమించమంటాడు, వారి కొరకు ప్రార్థన చేయమంటాడు. మిమ్మల్ని హింసించు వారి కొరకు ఎంతో హింసపడుతున్నారు క్రైస్తవ బిడ్డలు. ఈ లోకంలో చూసినట్టయితే కనుక సేవకులు కానించి చూసినట్టయితే ఎంతో బాధను అనుభవిస్తున్నారు. అయినప్పుడు కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా తండ్రి చేతులకి అప్పగించి క్షమించమని అడుగుతా ఉన్నారనమాట. అటువంటి మనసు నీకు నాకు కలిగి ఉండాలని దేవుడు ఈ రోజున నీతో నాతో మాట్లాడనై ఉన్నాడు. ఇంకా చూసినట్టయితే కనుక మరి మత్తయి సువార్త 18వ అధ్యాయము 21వ వచనంలో ఏం చెప్తాడు? పేతురు ప్రభు దగ్గరికి వచ్చి, నా సహోదరుడు నా యెడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు క్షమించాలి? చూడండి, అతను ఎన్ని మార్లు క్షమించాలంటే 70 సార్లు మట్టుక, 7 సార్లు మట్టుక అని అంటే 70 ఏండ్ల మట్టుకు మరి క్షమించమని ప్రభు చెప్తున్నాడు అనమాట. చూడండి, అంటే మన జీవితకాలం ఎంత? 70 సంవత్సరాలు లేకపోతే 80 సంవత్సరాలు. మరి అది కూడా ఆయాసము దుఃఖమే చెప్తున్నాడు అనమాట కీర్తన భాగంలో. చూడండి, 80 సంవత్సరాలు లేకపోతే 100 సంవత్సరాలు బ్రతికే వారు కూడా ఉన్నారు. అది దేవుడిచ్చిన ఆరోగ్యము ఆయుష్ను బట్టి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇటువంటి మరి ఈ స్థితిలో 70 ఏండ్ల సార్లనంటే మనం బ్రతికి ఎంతకాలం మనం బ్రతుకుంటాం ఈ లోకములో, ఈ భూలోకములో, అంతవరకు అప్పటి వరకు మనం క్షమించే మనసు కలిగి ఉండాలని దేవుడు చెప్తా ఉన్నాడు ఈ రోజున మనతోటి. చూడండి, క్షమించే మనసు మనకు ఉంటుందా? ఉండదు. ఒకరు ఒక మాట అంటే మనం ఇంకో రెండు కానీ అలా అనకూడదు. కానీ వారి కొరకు ప్రార్థన చేయాలి, వారి కొరకు విజ్ఞాపన చేయాలి. వారిని క్షమించే మనసు మనం కూడా కలిగి ఉండాలి, తెచ్చుకోవాలి అటువంటి మనసు. అంటే దేవుడి ఇవ్వాలి అటువంటి మనసు. చూడండి, ఒకటికి రెండు మాటలు మనం అనొద్దు కానీ వారి కొరకు మరి ప్రార్థన చేయాలి, వారిని దీవించమని అడగాలి, వారిని మరి క్షమించమని అడగాలి. అదే దేవుడు మనతో మాట్లాడుతున్న మాట. క్రైస్తవ బిడ్డలమైన మనము ఇంకా అటువంటి ఓర్పు సహనము కలిగి ఉందాం. ఇంకా ఎక్కడెక్కడ మరి క్షమించుకోవాలి? సహోదరుల మధ్య ఏదైనా మనస్పర్ధలు ఉన్నట్టయితే కనుక మరి వారు కూడా క్షమించుకోవాలి. ఒకరికొకరు సారీ చెప్పుకోవటం వల్ల తప్పు లేదు. క్షమించమని అడగటంలో ఎంతో మరి ఆ బాధలన్నీ, ఆ బాధ అంతా కూడా మర్చిపోతారనమాట ఒక్కసారి క్షమించమని అడిగినప్పుడు. మరలా మొదటి ప్రేమను దేవుడు కుమ్మరిస్తాడు. అరే అదే విషయంలో భార్యాభర్తల మధ్య చూసినట్టయితే కనుక మరి భర్త భార్యను మోసం చేయొచ్చు, భార్య భర్తను మోసం చేయొచ్చు, లేకపోతే వీరిద్దరి మధ్య ఏదైనా గొడవలు కావచ్చు, మనస్పర్ధలు రావచ్చు. కానీ మరి భార్య కోపం వస్తే మరి భర్త తగ్గి ఉండాలి, భర్త కోపం వస్తే భార్య తగ్గి ఉండాలని చెప్తున్నారు. అటువంటి కుటుంబమే మరి క్రీస్తులో కట్టబడుతుంది అనమాట. అటువంటి కుటుంబమే. ఇంటికి భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా కానీ వారు సమర్థించుకొని ఒకరికొకరు క్షమించుకోవాలి, క్షమించమని అడగాలి, తప్పు లేదు. భార్య క్షమించమని అడగొచ్చు, మరి ఏదైనా తప్పిదం చేస్తే భర్త తప్పిదం చేస్తే భార్యతో మరి క్షమాపణ కోరుకోవచ్చు, దీంట్లో తప్పు లేదు. ఎందుకంటే ఆ కుటుంబం కట్టబడాలంటే, ఆ కుటుంబం విచ్ఛిన్నం కాకుండా ఉండాలంటే, ఆ కుటుంబం నిలబడగలగాలంటే, ఆత్మీయతలు ముందుకెళ్ళాలంటే క్షమించమని అడగాలి. ఒకరికొకరు అడిగినప్పుడే ఆ కుటుంబము మరి దీవించబడుతుంది, ఆ కుటుంబంలో సమాధానము ఉంటుంది, ఆ కుటుంబము క్రీస్తులో కట్టబడుతుంది అనమాట. ఇంకా అప్పుడు ఏ దుష్టుడు, ఏ వ్యక్తి కూడా చెడగొట్టడానికి, పడగొట్టడానికి, చెదరగొట్టడానికి అటు అధికారము దేవుడు ఇవ్వలేదు గనక మరి క్రీస్తులో నీ కుటుంబం కట్టబడాలంటే నువ్వు క్షమించే మనసు కలిగి ఉండాలి. మరి అక్క చెల్లెళ్ళ మధ్య, మరి సహోదరుల మధ్య, మరి సంఘాలలో చూసినట్టయితే ఇక్కడ విశ్వాసుల మధ్య కూడా ఎన్నో మనస్పర్ధలు వస్తాయి. వారు కూడా ఒకరికొకరు క్షమించుకోవాలని చెప్తా ఉన్నాడు దేవుడు. సేవకులు, స్నేహితుల మధ్య కూడా, స్నేహితులలో కూడా చూడండి, మంచి మంచిగా ఉంటేనే కానీ గొడవలు వస్తూ ఉంటాయి. వారి మధ్య కూడా మరి క్షమించమని అడిగితే తప్పు లేదు. క్షమించమని అడగాలి, మళ్ళీ కలిసిపోవాలన్నమాట. ఇక్కడ చూసినట్టయితే కనుక మరి సేవకుల మధ్య కూడా, సేవకులు కూడా ఈ రోజులు చూసినట్టయితే నా సంఘము, నా ఆత్మలు, నేను సంపాదించిన, నా అటుపోతున్నారు ఇటుపోతున్నారు అని మనసు మధ్యలో ఒకరి మీద ఒకరు పెట్టుకోవద్దులే. కానీ అందరూ కష్టపడేది ఎవరి కోసం అంటే క్రీస్తు సంఘం ఇది. దేవుడు ఆయన స్వరక్తమిచ్చి కొనుక్కున్న సంఘము కొరకు పాటుపడతా ఉన్నారనమాట. ఇటువంటి మరి మనసు సేవకులు కూడా కలిగి ఉండాలి, క్షమించుకునే మనసు, క్షమించే మనసు. ఇంకా ఎవరికైనా ఇరుగు పొరుగు కానీ తెలియని ప్రజల మధ్య కానీ ఎక్కడైనా ఇంకా చిన్న చిన్న గొడవలు వచ్చినప్పుడు అక్కడ కూడా మరి తప్పు లేదు, క్షమించండి అమ్మా అని అనటంలో తప్పు లేదు. ఇలాంటి మాట మనము కూడా మరి తీసుకోవాలి. క్షమించే మనసు మనకు కూడా కలిగి ఉండాలి. దేవుడు ఈ రోజున నీతో నాతో మనందరితో మాట్లాడనున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మీకును మీ కుటుంబములకు దీవెనకరంగా మలచబడును గాక. ఆమేన్.